హాయ్ ఫ్రెండ్స్, క్రోధినామ సంవత్సరం వచ్చేసింది. ఈ సంవత్సరంలో 5 రాశుల వారికి పట్టిందల్లా బంగారం కానుంది. కాగా ఆ రాశులేవో ఇప్పుడు చూద్దాం. మేషరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయాన్ని పొందుతారు. ఇంట బయట సానుకూల వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. మిథున రాశి. ఈ సంవత్సరం ఈ రాశి వారు శుభ ఫలితాలు పొందుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరిపే అవకాశం ఉంది. అప్పుల బాధ నుంచి బయటపడే అవకాశం ఉంది. అలానే ఈ రాశి వారికి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారమే కానుంది. తులారాశి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి అనుకూల ఫలితాలున్నాయి. వృత్తి వ్యాపారాల్లో మంచి ఫలితాలు పొందుతారు. నిరుద్యోగులు ఉద్యోగం సాధించే అవకాశం ఉంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వృశ్చిక రాశి. ఏలినాటి శని ఉన్న ఈ సంవత్సరం ఈ రాశి వారికి కలిసి వస్తుంది. గురు ప్రభావం వలన చేపట్టిన ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఏ వ్యాపారం ప్రారంభించినా సక్సెస్ అవుతారు. అధిక లాభాలు పొందుతారు. మకర రాశి. ఈ సంవత్సరం ఈ రాశి వారు ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. ఆదాయం బాగుంటుంది. విద్యార్థులకు, వ్యాపారులకు కలిసి వస్తుంది. తెలివితేటలతో అన్నింటా మంచి సక్సెస్ అందుకుంటారు. ఈ సంవత్సరం విజయం మీ సొంతం అవుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.